dhanussu rasi వారికి కాలం అనుకూలంగా ఉంది. చేపట్టినటువంటి కార్యక్రమాలలో విజయవంతంగా కొన్ని కార్యక్రమాలను మాత్రం పూర్తి చేయగలుగుతారు. కొన్ని అర్ధాంతరంగా ఆగిపోతున్నటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. మీ ప్రోత్సాహం మీద ఇతరుల సహాయం కూడా అందుకొని మరి కొన్ని ఆటంకాలని అధిగమించగలుగుతారు. కానీ కొద్దిపాటి వ్యవహారం మాత్రం ఆగిపోయే విధంగానే ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఏ పనులైతే మనకు పురోగతిలో ఉండాలో వాటిని ముందడుగు వేయించగలిగితే మిగతావి తర్వాత ఆలోచించచ్చన్న నేపథ్యంలో ఆలోచనలు కొనసాగుతాయి. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మేరకు కొన్ని కార్యక్రమాలని ప్రారంభించదలుస్తారు. నూతన అభిప్రాయాలు, ఆలోచనలకి కాస్తంత వ్యతిరేక భావన ఏర్పడుతుంది. ప్రేమ వివాహాల పట్ల, ద్వితీయ వివాహాల పట్ల, బయట సంఘంలో ఏవైతే ప్రస్తుతం నడుస్తున్నటువంటి వ్యవహారాలు ఉన్నాయో వాటికి మీ యొక్క అభిప్రాయానికి ఎంతో వ్యత్యాసం ఉంటుంది. సతమతమవుతున్నటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సంతానం పట్ల అధిక శ్రద్ధ కనబరుస్తారు. వాళ్ళ బాగోగుల కోసం రుణాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. మనం ఒక టైం వరకు మనం శ్రమిద్దాము. ఒకవేళ మన కష్టం ఫలించినట్లయితే ధనం చేతికి అందితే సరే ఉంది, లేదా రుణాలను తీసుకొని పిల్లల్ని గట్టెక్కిద్దామన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. అనుకోని సంఘటనలు ఏర్పడటం, ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. రుణాలు తీసుకున్న చోట ఎక్కువ ఇంట్రెస్ట్ తోటి చెల్లించవలసినటువంటి పరిస్థితులు రావటం, మనం ఎవరికైతే ధనం సహాయం చేశామో వాళ్ళు వెనక్కి తిరిగి ఇవ్వకపోవడం ఇబ్బందికరమైనటువంటి పరిణామాలకి మూల కారణంగా మారుతుంది. వృత్తిరీత్యా అసంతృప్తి మరింత పెరిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించండి. ఉద్యోగం మారాలన్న ఆలోచనలు అంత శ్రేయస్కరం కాకపోవచ్చు. అప్రమత్తంగా ఉండండి. మీ మీద ఆధారపడి ఉన్నటువంటి కుటుంబాన్ని గట్టు ఎక్కించడం కోసం అహర్నిశలు శ్రమిస్తారు. కొన్ని సాక్రిఫైసెస్ చేయటం అనేది అనివార్యంగా మారుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. రుణ వస్తు లాభాల విషయంలో జాగ్రత్త వహించండి. ఎవరి దగ్గర నుంచైనా వస్తువులు తీసుకున్నప్పుడు వాటి భద్రత విషయంలో అప్రమత్తంగా ఉండండి.
ఎలా అయితే తీసుకున్నారో అవి అలానే వెనక్కి తిరిగి ఇవ్వగలిగితేనా తీసుకునే ప్రయత్నం చేయండి. లేదంటే ఈ ఆలోచనలకి స్వస్తి చెప్పండి. చోరభయం పొంచి ఉంది, అప్రమత్తంగా ఉండండి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కోర్సు ఎంపిక విషయంలో జాగ్రత్త వహించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మిశ్రమమైనటువంటి ఫలితాలను మాత్రమే అందుకోగలుగుతారు. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంతాల ప్రయాణాలలో, ప్రత్యేకించి ఎగ్జామ్స్ కోసం చేసే ప్రయాణాలలో జాగ్రత్త వహించండి. ఈ వారం dhanussu rasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించి అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. గురుబలం పెరుగుతుంది. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. నీలం రంగు ఒత్తులతో అష్టమూలిక తైలంతో రాహుగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఏదైనా శైవ క్షేత్రంలో శివపార్వతుల కళ్యాణం జరిపించండి. అమృత మహా జరిపించండి. గురుబలం పెరుగుతుంది. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు.